Hi friends, welcome to VS creative ideas. మనకి మిషన్ కుట్టడం వస్తే చాలండి, ఇంట్లో ఉంటేనే ఇలాగ bag స్టిచ్ చేసుకుని చక్కగా మనీ ఎర్న్ చేయొచ్చు. మనం ఒక మంచి క్లాత్ తెచ్చుకుని ఇలా bag స్టిచ్ చేసామంటే మనకి మనీ కూడా ఎక్కువగానే ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇప్పుడు స్కూల్ టైం కాబట్టి పిల్లలకి లంచ్ బ్యాగ్స్ అవన్నీ కూడా స్టిచ్ చేసి సేల్ చేస్తే మనకి మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది. ఇంట్లో ఉంటూనే చక్కగా సైడ్ బిజినెస్ లాగా చేసుకోవచ్చు అనమాట, ఇంట్లో పనులు చేసుకుంటూనే. ఇక్కడ క్లాత్ అయితే 28 ఇంచులు పొడవు, అలాగే 20 ఇంచులు 21 ఇంచులు వెడల్పుతో క్లాత్ అయితే తీసుకోవాలండి. దీనికి మనం పైన ఒరిజినల్ క్లాత్ వేయాలి, మధ్యలో మనము క్యాన్వాస్ కానీ లేదంటే ఇలా స్పాంజి క్లాత్ కానీ వేసుకోవాలి. లోపల వచ్చేసి ఇంకొక క్లాత్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత మనం ఈ క్లాత్ను ఫోల్డ్ చేసుకోవాలి. 28 ఇంచులు లెంత్ ఉంది కదా, అటువైపుకి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అడ్డంగా 21 ఇంచులు ఉంది కదా, 21 ఇంచుల దగ్గర నుంచి 4.5 ఇంచులు సైడ్ నుంచి సెంటర్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండు వైపులా 4.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫోల్డింగ్ వైపు నుంచి పైకి ఒక 3 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకోవాలండి. ఈ 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటే మనకి కింద బేస్ వచ్చేసి 6 ఇంచెస్ వెడల్పు వస్తుంది అనమాట. ఇక్కడ నేను ఈ క్యారేజ్ bag లెంత్ తగ్గాలి అనుకుంటే మీరు ఇక్కడ 4.5 ఇంచెస్ మార్కింగ్ చేశాను కదా, నేను 6 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకుంటే కొద్దిగా వెడల్పు అనేది తగ్గుతుంది, లెంత్ అనేది తగ్గుతుంది అనమాట. అలాగే ఇక్కడ పైన ఇలాగ రౌండ్ షేప్ తీసుకోవాలండి. ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలంటే నార్మల్గా మనం అంచనాగా రౌండ్ షేప్ తీసేసుకోవచ్చు క్లాత్ని ఫోల్డ్ చేసుకుని. లేదు అనుకుంటే పైనుంచి 3 ఇంచెస్కి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా 4.5 ఇంచెస్ వెడల్పుతో, ఆ మార్కింగ్ దగ్గర నుంచి 3 ఇంచెస్కి సైడ్కి, అలాగే 3 ఇంచెస్ డౌన్కి మార్కింగ్ చేసుకుని కార్నర్ నుంచి 2 ఇంచెస్కి రౌండ్ షేప్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా రౌండ్ షేప్ తీసుకుని మనం మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. అక్కడే అలాగే మనకి ఇక్కడ సైడ్ జిప్పు వేయడం కోసం మనకి కింద క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని హాఫ్ ఇంచ్ వదిలేసి ఫోల్డింగ్ చేసుకుని రెండు వైపులా కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఈ రౌండ్ మొత్తం ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. ఈ రౌండ్ మొత్తం కూడా 21.5 ఇంచులు వచ్చిందండి. 21.5 ఇంచుకి ఒక 1 ఇంచ్ అనేది మళ్ళీ 2 సైడ్స్ కూడా జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఇంకో 1 ఇంచ్ కలుపుకుని 22.5 ఇంచులు వెడల్పుతో క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. మనకి సైడ్ పీసులు ఉన్నాయి కదా, ఇవి మనం సరిపోతాయేమో చూసుకోవాలి. ఇవి సరిపోకపోతే సెపరేట్గా పీస్ అయితే కొలుచుకోవాలి. వీటిని మనం హ్యాండిల్స్ కూడా వాడుకోవచ్చు. మనం ఈ సైడ్ కట్ ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అయితే చూద్దాము. ఈ సైడ్స్ కట్ చేసాం కదా, ఇక్కడైతే ఈ థ్రెడ్ మళ్ళీ కదిలిపోకుండా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనికి మనమేమో దీనికి లోపల పాకెట్ అయితే వేసుకోవాలండి. ఈ పాకెట్ వేసుకోవడానికి క్లాత్ని ఇలాగా ఫోల్డ్ చేసుకుని సెంటర్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా సెంటర్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం పాకెట్ అయితే వేసుకోవాలి. ఈ పాకెట్ మనం జిప్తో వేసుకోవచ్చు, లేదా జిప్ లేకుండా మామూలుగా కూడా వేసేసుకోవచ్చు. ఇది మన ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. మనం ఒక bag స్టిచ్ చేసామంటే మనకే రకరకాల ఐడియాస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సింగిల్ పాకెట్, డబుల్ పాకెట్, అలాగే లోపల వైపు ఒక పాకెట్, బయట వైపు ఒక పాకెట్, రకరకాల పాకెట్స్ అనేవి వేసి స్టిచ్ చేయొచ్చు.
మనకి ఒక్క bag స్టిచ్ చేస్తామంటే ఐడియాస్ అనేవి మనకే వస్తాయి. నేను ఇక్కడ పాకెట్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఈ పాకెట్ వచ్చేసి మనకి కింద బేస్ ఉంది కదా, 4.5 ఇంచులు కట్ చేసుకుని దానికన్నా ఒక 2 ఇంచులు 1.5 ఇంచులు పైకి ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ పాకెట్ కోసం నేను వచ్చేసి 7 ఇంచులు వెడల్పుతో 7 ఇంచులు పొడవు 8 ఇంచులు వెడల్పు ఉండేలాగా క్లాత్ అయితే తీసుకున్నాను. దీన్ని నాలుగు వైపులా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. అలాగే మనకి పైన ఓపెన్ వచ్చే సైడ్ డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ సింగిల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేశాను. తర్వాత బ్యాగ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఓపెన్ చేసి డబుల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేశానండి. మీరు ఫస్టే పైన ఓపెన్ వచ్చిన వరకు క్లాత్ అనేది డబుల్ ఫోల్డ్ వేసుకుని స్టిచ్ చేసుకోండి. తర్వాత ఈ పాకెట్ని ఇలాగా జాయిన్ చేసేసుకోవాలి. 3 సైడ్స్ కూడా జాయిన్ చేసేసుకుని పైన వైపు ఓపెన్ అయితే ఉంచుకోవాలి. ఇక్కడ మనం కావాలంటే జిప్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జిప్ ఏమీ అటాచ్ చేయట్లేదు. ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండిల్స్ కోసం అయితే మార్కింగ్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ వన్ సైడ్ పాకెట్ వేసాను. మీరు కావాలంటే 2 సైడ్ కూడా వేసుకోవచ్చు. మనకి మిగిలిన క్లాత్ సైడ్ కట్ చేసిన క్లాత్ ఉంది కదా, దాన్ని జాయిన్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ లోపల ప్యాంట్ క్లాత్ వేసాను కాబట్టి దలసరిగా ఉందని మళ్ళీ సెపరేట్గా క్లాత్ అయితే స్టిచ్ చేశానండి. ఒకవేళ మీరు లోపల వేసిన క్లాత్ అనేది దలసరిగా లేకుండా పలుచగా ఉన్నట్టయితే వీటితోనే హ్యాండిల్స్ స్టిచ్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అయితే ఇక్కడ ఇది స్టిఫ్గా ఉందని నేనైతే వేరే క్లాత్ అయితే మళ్ళీ కట్ చేశాను. ఇలా వేరే క్లాత్ కట్ చేసుకునేటప్పుడు లోపల అయితే మళ్ళీ మనం ఇలా స్పాంజ్ పెట్టుకున్నామంటే బాగుంటుంది అనమాట. 3 ఇంచెస్ వెడల్పుతో క్లాత్ తీసుకోవాలి. అలాగే హ్యాండిల్ లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ ఉండేలా తీసుకోవాలండి. తీసుకుని మధ్యలో స్పాంజ్ పెట్టేసి హ్యాండిల్ అనేది ఒక 1 ఇంచ్ వెడల్పు వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడే హ్యాండిల్స్ చూడడానికి నీట్గా ఉంటాయి అన్నమాట. ఇదే విధంగా రెండు హ్యాండిల్స్ని కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ హ్యాండిల్ కోసం పైనుంచి ఒక 2.5 3 ఇంచుల వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని సెంటర్ నుంచి 2.5 one side, 2.5 one side marking అయితే వేసుకోవాలి. అలాగే మనం పైనుంచి కిందకి లెంత్ మార్కింగ్ చేసేటప్పుడు పాకెట్ మీద పడకుండా చూసుకోవాలండి. ఇదే విధంగా రెండు వైపులా మార్కింగ్ చేసుకుని మనం ఈ హ్యాండిల్స్ అనేవి జాయిన్ చేసేసుకోవాలి. మనం ఇలాగ బాక్స్ షేప్లో వచ్చే విధంగా కూడా ఫోల్డింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా ట్రయాంగిల్ షేప్లో వచ్చే విధంగా మనం ప్లాకెట్స్ స్టిచ్ చేస్తాం కదా డ్రెస్సెస్కి వాటికి, ఆ విధంగా వచ్చే విధంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టిచ్ అనేది కొంచెం గట్టిగా వేసుకోవాలండి, మనకి హ్యాండిల్స్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇదే విధంగా రెండు సైడ్స్ కూడా హ్యాండిల్స్ అనేవి జాయిన్ చేసేసుకోవాలి. చాలా మంది ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం, ఏమి మనీ ఎర్న్ చేయలేకపోతున్నాం అనుకుంటూ ఉంటారండి. అలాంటి వాళ్ళు చక్కగా మిషన్ ఉంటే చాలండి, ఇంట్లో మనం ఇలాంటివి స్టిచ్ చేసుకుని మంచిగా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. మన వేస్ట్ క్లాత్స్ కూడా ఇలాంటి బ్యాగ్స్ అనేవి రెడీ చేసుకోవచ్చు అండి. అలాగే ఇక్కడ పైన హ్యాండిల్ కోసం పైన చుట్టూ కూడా మనం జిప్ వేసుకోవాలి కదా, జిప్ వేయడానికి క్లాత్ అనేది 6 ఇంచులు వెడల్పు, 22.5 ఇంచులు పొడవు ఉండేలాగా తీసుకోవాలండి. దీనికి కూడా మనం స్పాంజ్ అలాగే లోపల లైనింగ్ క్లాత్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడైతే దీన్ని సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలండి. సెంటర్ ఫోల్డ్ చేసుకుని సెంటర్కి ఒక కట్ అయితే పెట్టుకోవాలి. అలాగే జిప్ కూడా ఈ క్లాత్ లెంత్ అయితే ఎంత అయితే ఉందో అంతే లెంత్లో జిప్ కూడా కట్ చేసుకుని రన్నర్స్ అనేవి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ 2 రన్నర్స్ అయితే పెట్టేశాను. ఈ విధంగా జిప్ అనేది ఫస్ట్ వన్స్ ఒక పీస్కి జాయిన్ చేసేసుకుని పైనుంచి స్టాప్ స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ పాదం వెడల్పుతో ఒక స్టిచ్ కూడా వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు మనం జిప్ని రెండవ సైడు క్లాత్ కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జిప్ జాయిన్ చేసుకునేటప్పుడు రన్నర్స్ అనేవి పాదం తగలకుండా రన్నర్స్ని ఇలా మూవ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకున్నామంటే ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలాగా జిప్ జాయిన్ చేసేసుకున్న తర్వాత రివర్స్ చేసుకుని ఖర్చు అనేది క్లాత్ వైపు ఉండేలా పెట్టేసుకుని క్లాత్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఎడ్జికి స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ పాదం వెడల్పుతో ఒక స్టిచ్ వేసేసుకుంటే ఆ ఖర్చు అనేది పైకి తేలకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ జిప్ని మనం క్లాత్ అయితే bag అయితే జాయిన్ చేసుకోవాలి. bag మనం సైడ్ కట్ చేసాం కదా, ఆ సైడ్స్ అనేవి ఈ జిప్ అటాచ్ చేసిన క్లాత్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు ఒరిజినల్ రెండు ఒకటే సైడ్కి ఉండేలా లోపల సైడ్కి ఉండేలాగా పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పీసులు అనేవి రాకుండా నీట్గా ఉండడం కోసం ఎక్స్ట్రా క్లాత్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇదే విధంగా రెండో సైడ్ ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలాగా ఖర్చు అనేది కింద వైపు ఉండేలా పెట్టేసుకుని పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండవ సైడ్ కూడా జిప్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసేసుకుని సేమ్ దీనికి కూడా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకుంటే పోగులు అనేవి రాకుండా నీట్గా అయితే ఉంటుందండి. ఈ విధంగా జాయిన్ చేసేసుకుని మళ్ళీ కింద వైపుకి ఈ ఖర్చు అనేది పెట్టేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ క్లాత్ మనం ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసాం కదా, ఆ క్లాత్ మీరు బయటికి కనబడేలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అయితే వేరే కలర్ సేమ్ కలర్ కాకుండా డిఫరెంట్ కలర్ వేసుకుంటే చూడడానికి నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం చివర మనం కింద కట్ చేసాం కదా, కట్ చేసిన దగ్గర నుంచి bag అనేది ఫోల్డ్ చేసుకుని మనం ఈ జిప్ అటాచ్ చేసిన క్లాత్ని bag చుట్టూ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు హ్యాండిల్స్ అనేవి స్టిచ్లోకి రాకుండా కిందకి తీసేసుకుని చక్కగా bag అనేది హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా జాయిన్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చుట్టూ కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు చెప్పాను కదా, ఈ జాయింట్ అనేది మీరు బయట వైపు జాయిన్ చేసుకుని పైనుంచి క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే అది ఒక మంచి మోడల్ లా ఉంటుంది. అయితే మనం సేమ్ కలర్ కాకుండా ఆపోజిట్ కలర్ కాంట్రాస్ట్ కలర్లో ఉండే క్లాత్ పైపింగ్ వేసామంటే చూడడానికి లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఇదే విధంగా రెండవ సైడ్ కూడా bag అనేది జాయిన్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. చెప్పాను కదా, ఒక మోడల్లో స్టిచ్ చేస్తే మనకే రకరకాల మోడల్స్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చు.
నేను ఇది lunch bag కోసం అయితే స్టిచ్ చేశాను. కొంచెం పెద్దగా అనిపించినట్టు అనిపించింది, వెడల్పు ఎక్కువ వచ్చినట్టు అనిపించింది అనమాట. కాబట్టి నేను ఇక్కడ 4.5 ఇంచెస్ మార్కింగ్ చేశాను కదా, మీరు 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా వెడల్పు కూడా సరిపోతుందండి. తర్వాత ఇప్పుడు సైడ్స్ స్టిచ్ చేసేసాం కదా, జాయిన్ చేసేసాం కదా, ఈ జాయింట్స్కి ఇలాగా క్లాత్ అనేది మళ్ళీ పైపింగ్ అనేది వేసుకోవాలండి. నీట్గా పోగులు అనేవి కనబడకుండా ఉంటాయి అన్నమాట. క్లాత్ని ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని కొంచెం గట్టిగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడే క్లాత్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. క్లాత్ని ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ ఖర్చు అనేది బయటకు కనబడకుండా నీట్గా ఉండేలాగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా చేస్తే బాగుంటుంది అనమాట. పోగులు అనేవి రావు, బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది అనమాట. ఇదే విధంగా ఈ పైపింగ్ మనం పైనుంచి కూడా జాయిన్ చేసుకోవచ్చు. మన బ్యాగ్కి పైనుంచి జాయిన్ చేసేసుకుని పైనుంచి ఇలా పైపింగ్ వేసుకుంటే చూడడానికి లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఈ విధంగా 2 సైడ్స్ కూడా మనము ఇలా పైపింగ్ అనేది వేసేసుకోవాలి. మనం బయట బ్యాగ్స్ కొంటాం కానీ అవి ఒక 1 మంత్ 2 మంత్స్ వాడేటప్పటికి చిరిగిపోతూ ఉంటాయి. మనం ఇలాగ ఇంట్లో స్టిచ్ చేసుకున్నామంటే ఇవి కొన్ని ఇయర్స్ పాటు అలాగే ఉంటాయండి. బ్యాగ్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఒకసారి ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. అలాగే మీరు దీన్ని ఒక ఇన్కమ్గా కూడా మార్చుకోవచ్చు. ఇప్పుడు bag అంతా కూడా స్టిచ్ చేసేసాం కదండి. ఇక్కడ జిప్పు అనేది ఓపెన్ చేసేసుకుని bag అంతా కూడా రివర్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో మనం మధ్యలో పెట్టిన క్లాత్ అనేది స్టిఫ్గా ఉండే బకరం కానీ మనం బియ్యం సంచులు ఉంటాయి కదా, రైస్ బ్యాగ్స్ కానీ యూజ్ చేసి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పెద్ద స్పేస్ వచ్చిందో. పాకెట్స్ కూడా మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ సింగిల్ పాకెట్ వేసానండి, చాలా బాగుంటుంది. ఇందులో 2 జతల వరకు బట్టలు అయితే పడతాయండి. చెప్పాను కదా bag అనేది కొంచెం పెద్దగా వచ్చిందని. మీరు bag వెడల్పు తగ్గాలి అనుకుంటే 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇలా పైనుంచి కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా bag లెంత్ వచ్చేసి 10 ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ కింద 4.5 పెట్టాం కదా, ఇక్కడ మీరు 6 ఇంచెస్ పెట్టుకుంటే bag వెడల్పు అనేది తగ్గుతుంది అనమాట. లెంత్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.